మీ ఒకరోజు వేసుకుంటారా? సెకండ్ కేసు మీ రెస్పాన్సిబిలిటీ కదమ్మా. రేపు నుంచి ఇవాళ నుంచి వేసుకోవాలి. ఏం చేస్తాము? బండి తీసుకుంటాం. హెల్మెట్ ఎక్కడ? What is this? Helmet, where is the helmet?
కూడా Number కూడా డిస్ప్లే అవ్వకుండా.
Book చేయండి.
ఏ బాబు ఆగు ఆగు.
హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. నోట్ చేసుకో. హెల్మెట్ ఎక్కడమ్మా? ఉందా? మీరు వేసుకోవాలి కదా. Where is the helmet? Number plate ఎక్కడ? ఆపండి బండి, వెళ్తున్నాను. ఆపండి. Who are you? Are you student? Employee? Where is the number plate? Urgent number plate చూసి వెళ్ళారా? Where is the helmet? ఎక్కడ ఏమా మీ అమ్మాయి హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఇంకా ఇక్కడ హెల్మెట్ ఇంట్లో ఉంది, చదవండి. Where is the helmet? ఈయన ఎవరు మీకు? ఈయన ఎవరు మీకు? మీ ఆయన హెల్మెట్ వేసుకోలేదంటే మీరు బండి ఎక్కకూడదు. ఇంకా వేసుకుంటేనే మీరు బండి ఎక్కాలి. ఓకేనమ్మా? నోట్ చేసుకోండి. మీరు వెళ్తున్నారు, జాగ్రత్త. నోట్ చేసుకోండి బండి నంబర్లు. సార్,
నెంబర్ ఏది? బండి నెంబర్ ఏది?
అది హెల్మెట్ వేసుకోవట్లా? ఎప్పటి నుంచి ఉందా? హెల్మెట్ ఉందా? ఎక్కడ ఉంది? దానికోసమే మనం కొన్నామా? తప్పు కదా బాస్. What is this? మీరు వెళ్ళండి, హెల్త్ వదలండి. నంబర్ నోట్ చేసుకొని ఎక్కడ వెళ్తేనో మీరు your travelling in the main route కదా, కావాలి కదా. ఫైన్ వేయించండి. Where is helmet? Oh my God, ఇతను పట్టుకోండి.
ర్యాలీలో పాల్గొని అదేవిధంగా పూర్తిగా నిలిచి నాయనా మీ ప్రాణాలు పోగొట్టుకోకండి. హెల్మెట్ ధరిస్తే నువ్వు క్షేమంగా ఉంటావు.
ఒప్పుకోలేదు, హెల్మెట్ కావాల్సిందే. ఏది పెనాల్టీ చేస్తావా? బండి తీసుకుంటావా?
ఒక్కటే బొమ్మలు ఎన్ని ఉన్న ప్రాణం ఒక్కటే, ఒక్కసారి పోతే తిరిగి రానిది ప్రాణం మాత్రమే.
ఈ బండికి అవసరం లేదు.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా హెల్మెట్ ధరించండి. హెల్మెట్ ధరించడం మన బాధ్యత. హితబోధ చేస్తూ హెల్మెట్ ధరించమని చెప్పడం అనేది భరోసా ఇదే ఫస్ట్ టైం అయి ఉంటుంది. ఇంతవరకు ఎక్కడా జరగలేదు. అదిగో హెల్మెట్ అడుగుతుంది, నన్ను ధరించు, నీ ప్రాణాన్ని కాపాడుకోమని కాపాడుకోండి.
బండి ఉన్నప్పటికీ హెల్మెట్ ఉండాలి కదా, కరెక్టేనా?
ఇంటి యజమానికి ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం అన్ని రకాలుగా అనాథ అయిపోతుంది.
హెల్మెట్ వేసుకోలేదా? నేను కాదు అనుకుంటున్నారా? బండి సీజ్ చేసేనా?
కాబట్టి వేగ నియంత్రణ చేసుకుంటూ Swarna hero showroom నుంచి మరి చాలా మంది వాళ్ళ కార్మికులు కొత్త బైక్ తోటి హెల్మెట్ ధరించి వచ్చారు.
వేసుకోలేదు. Sports man, very good. So మీకు డిసిప్లిన్ ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. హెల్మెట్ లేకుండా బండి బయట ఎక్కువ హెల్మెట్ కావాలి, మ్యాండేటరీ.
కేవలం అందరిలో హెల్మెట్ పై అవగాహన ర్యాలీ.
ఓకే, మీరు ఏంటి?
ఏది ఎందుకు పెట్టుకోలేదు? చదవండి, చదువు. దిగండి, ఒకసారి దిగండి. ఆపు బండి ఆపు. కంగారు పడు మాకు, నేను దూరంగా ఉన్నాను. ఇక్కడ ఏం రాశారు కింద? ఒప్పుకుంటారా?
అందరికీ నమస్కారం. ఇవాళ రోడ్ సేఫ్టీ మంత్ సెలబ్రేషన్స్ మనం చేస్తున్న భాగంగా బైక్ ర్యాలీ చేశాము. సో హెల్మెట్ ఒక ఇంపార్టెన్స్ చెప్పడానికి ఈ రోజు మనం బైక్ ర్యాలీ చేయడం జరిగింది. సో ఈ బైక్ ర్యాలీలో భాగంగా మనము ఎందుకు వేసుకోలేదని ఇద్దరు ముగ్గురిని అడిగితే ఇంట్లో ఉంది. మోస్ట్ ఆఫ్ the cases నేను దగ్గరే కదా, ఇక్కడికే ఉన్నాను, జస్ట్ 5 మినిట్స్ డిస్టెన్స్ అని, మెడికల్ ఎమర్జెన్సీ అందువల్ల వేసుకోలేదని, హెల్మెట్ ఇంట్లో ఉందని, హెల్మెట్ కొనుక్కోవడానికి డబ్బు లేదని రకరకాల రీజన్లు చెప్తుంటే, మేజర్ రీజన్ బైక్ ఉన్న ప్రతి ఒక్కరికి హెల్మెట్ ఉంది, కానీ అది ఇంట్లో పెట్టుకొని వచ్చామని అందరూ చెప్పడం జరిగింది. సో దయచేసి చిన్న డిస్టెన్స్ అయినా పెద్ద డిస్టెన్స్ అయినా మెడికల్ ఎమర్జెన్సీ అయినా ఫస్ట్ మీరు సేఫ్టీగా ఉండాలి. మీ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్. ఆ సేఫ్టీకి హెల్ప్ఫుల్గా ఉంటుంది ఆ హెల్మెట్. కాబట్టి దయచేసి ఏలూరు ప్రజలందరికీ నా రిక్వెస్ట్ ఏదంటే, దయచేసి బయట వెళ్ళినప్పుడు టూ వీలర్ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోండి. వెనక లేడీస్ ఆ పిలియన్ రైడర్గా ఎవరు వెళ్తున్నారో ఖచ్చితంగా మీ హస్బెండ్ కానీ మీ పిల్లవాడు కానీ ఖచ్చితంగా హెల్మెట్ వేసుకోవాలి. వేసుకుంటేనే బండి ఎక్కుతానని కూడా మీరు ఇన్సిస్ట్ చేయడం మొదలు పెడితే ఆటోమేటిక్గా మన ఏలూరు జిల్లాలో హెల్మెట్ కల్చర్ అందరికీ వచ్చేస్తుంది. సో అందుకే సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది 2-3 ట్రాఫిక్ సిగ్నల్స్లో. But majority of the citizens helmet వేసుకోవడానికి, హెల్మెట్ ఉంది ఇంట్లో పెట్టాలని చెప్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ వేసుకోండి. That is a sincere request from the district administration. Thank you.